దేవునికి స్తోత్రం. మార్నింగ్ మన్నా ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చూడండి, ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం. నన్ను గూర్చి మీరిన్నాళ్లకు మరలా యోచన చేయసాగితరని ప్రభునందు మికిలి సంతోషించితిని. ఆ విషయంలో మీరు యోచన చేసి ఉంటిరి గాని తగిన సమయం దొరకకపోయెను. నాకు కొదువ కలిగినందున నేలా నేను ఇలాగు చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. ప్రియులరా, అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘాన్ని ఉద్దేశించి ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏంటి అంటే, చాలా కాలం తర్వాత నన్ను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. చాలా కాలం మీరు నాకు హెల్ప్ చేయలేదు. ఇప్పుడైతే చాలా కాలం తర్వాత మరలా ఇన్నాళ్లకు యోచన చేశారని నేను చాలా సంతోషిస్తున్నాను. ఆ విషయాలలో మీరు నాకు కొంత ఎడబాటు అయ్యారు అంటూ మరలా నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు సహాయం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నేను సంతోషపడుతున్నాను అని చెప్పుతూ ఏమంటున్నాడంటే, మీ దగ్గర నేను ఏదో మెప్పు పొందాలని లేదా నాకేదో కొదువ కలిగిందని నేను ఈ మాటలు చెప్పట్లేదు. నేను ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, దీన స్థితిలో ఉండనెరుగుదును. కడుపు నిండి ఉండుటకును ఆకలిగొని ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. అన్ని విషయాలలో అన్ని విధాలుగా నేను క్రీస్తు ప్రభువుని ప్రకటించడానికి నన్ను నేనే సాధకం చేసుకొని నా శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకున్నాను అని చెబుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూడండి, నాకు కొదువ కలిగినందున నేను నేను ఈ మాటలు చెప్పుటలేదు. నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దేన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును ఆకలి కొని ఉండుటకును సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఆకలిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. నన్ను బలపరచు వానియందే నేను సమస్తము చేయగలను అంటున్నాడు. అంటే పౌలు క్రీస్తు ప్రభువారి సేవకు రాకమునుపు, ప్రభువారు అతన్ని దర్శించక మునుపు ఒక మత సంబంధమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. చాలా అగ్రెసివ్గా, మతం అంటే చాలా నిష్టగా అలాంటి పాటించినటువంటి వ్యక్తి, చాలా పద్ధతిగా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు తన సౌఖ్యాలన్నీ వదులుకొని తన స్థితి ఎలా ఉందంటే, ఆకలి కొని ఉండుటకును కడుపు నిండి ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. దేన స్థితిలో ఉంటాను, సంపన్న స్థితిలో కూడా ఉండగలను. ఈ విధానాన్ని నేను అవలంబిస్తున్నాను. మీరు పంపించినటువంటి ఆ మనీ కావచ్చు, ఆ వస్తువులు కావచ్చు, నాకు కావలసినవి ఏవో మీరు యోచన చేసి మరలా ఇంతకాలానికి తిరిగి నా దగ్గరకు పంపించారు. మీకు విస్తారమైన ఫలం రావాలని మాత్రమే ఈ మాటలు చెబుతున్నాను అని ఫిలిప్పి సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అపోస్తుడైన పౌలు సంఘాన్ని స్థాపించి చాలా కాలం ఆ సంఘంలో పరిచర్య చేసి అనేకుల్ని ప్రభు కొరకు స్థిరపరిచి మరొక చోటుకి వెళ్ళిన తర్వాత ఈ ఫిలిప్పి సంఘస్థులు కొంతకాలము పౌలును మర్చిపోయారు. కొంతకాలం మర్చిపోయిన తర్వాత మరలా జ్ఞాపకం చేసుకొని మనల్ని మనకి ఆయనే కదా బోధించింది, మంచి మార్గంలోనికి మనల్ని నడిపించాడు, యేసయ్యను పరిచయం చేశాడు, మనం ఈ విధంగా ఉన్నామంటే ఆయనే కారణం అని చెప్పి ఏం చేశారంటే ఆయనకు కావలసిన వస్తువులన్నీ కూడా ఇచ్చి పంపించారు. ఆయనకు కావలసిన ఏవో థింగ్స్ అవన్నీ కూడా ఇచ్చి కొంతమందితో పంపిస్తే అవి తీసుకొని ఆ తీసుకున్న తర్వాత ఈ మాటలు రిప్లైగా వాళ్ళకి రాస్తున్నటువంటి మాటలు ఇవి. మీరు పంపించిన వస్తువుల చేత నేను చాలా తృప్తిగా ఉన్నాను, అవి మనోహరమైనటువంటి థింగ్స్ మీరు ఇచ్చినవి, దేవుని ఎదుట అది సువాసనగా ఉన్నాయి, అర్పణ, మీరు ఇచ్చినటువంటి అర్పణ. అయితే మీరు ఇచ్చినటువంటి అర్పణను బట్టి నేను సంతోషంగా ఏమి లేను కానీ, తృప్తిగా ఏమి లేను కానీ, ఆల్రెడీ నేను ఏ స్థితిలో ఉన్నా కానీ ఆ స్థితికి సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. సేవకులైనటువంటి వారు ఏ స్థితికైనా నా దేవుడు చాలినవాడు, నన్ను పోషించగలడు. సంఘం నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, సంఘం నన్ను దృష్టించినా దృష్టించకపోయినా, సంఘం కొన్నిసార్లు నన్ను పోషించినా పోషించకపోయినా దేవుడు నన్ను పోషిస్తాడు. అదేవిధంగా ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే సాటిస్ఫాక్షన్ కలిగి ఉండాలి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. పౌలు నిజానికి చాలా మంచి పొజిషన్ నుంచి వచ్చాడు. నిష్ట కలిగిన వాడు, భక్తిపరుడు, మతం విషయంలో చాలా నిష్ట కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే ప్రభు పరిచర్యకు వచ్చినాక తన్ను తాను పరిచర్యకు అనుకూలంగా మలచుకున్నాడు. అందుకని అన్ని సంఘాలు కట్టగలిగాడు. దేవునికి స్తోత్రం. అంతమంది సేవకులను తయారు చేయగలిగాడు. అందుకనే ఒక మాట అంటున్నాడు, నన్ను బలపరచు వానియందే నేను సమస్తమును చేయగలను. నన్ను బలపరిచేటువంటి యేసుక్రీస్తు ప్రభునందే నేను ఏది చేసినా కానీ, ఉపవాసమున్నా కానీ, లేదా జాగారాలు ఉన్నా కానీ, ఏది ఏమైనా ఎవరి కోసమైనా ప్రార్థన చేయాలన్నా, ఎక్కడన్నా దయ్యాలు విడిపించాలన్నా, రోగులను స్వస్థపరచాలన్నా అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభులోనే చేయగలను కానీ నాకు నేనేమీ చేయలేను అని చెప్పుకుంటూ ఉన్నాడు. అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకునేది మంచి పని. ఫిలిప్పీలారా, సువార్తను నేను బోధింపను ఆరంభించి మాసిదోనియా నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోనూ పుచ్చుకుని విషయంలోనూ మీరు తప్ప మరి ఏ సంఘపు వారును నాతో పాలివారు కాలేదని మీకే తెలియను. ఫిలిప్పీ సంఘాన్ని మెచ్చుకుంటున్నాడు. ఫిలిప్పీ సంఘానికి ఒక సర్టిఫికెట్ ఇస్తున్నాడు. నేను మాసిదోనియా నుంచి వచ్చిన తర్వాత సువార్త ప్రకటించడానికి వచ్చినప్పుడు, క్రీస్తు ప్రభువుని మోసుకొని మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు నాకు చాలా హెల్ప్ చేశారు. ఇచ్చే విషయంలో, పుచ్చుకునే విషయంలో, ఇచ్చే విషయంలో, పుచ్చుకునే విషయంలో మీరు నాతో పాలివారై ఉన్నారని దేవుణ్ణి స్తుతిస్తున్నాను అంటూ అంటూ ఒక మాట అంటున్నాడు. మీరు తప్ప ఏ సంఘపు వారును నాతో పాలివారు కాలేదని. అంటే మీరే సువార్త విషయంలో నాకు బాగా సహాయపడ్డారు.
మాసిదోనియా నుంచి రాగానే అన్ని విషయాల్లో నాకు మీరు హెల్ప్ చేశారు. మీరు తప్ప వేరే సంఘాలు వాళ్ళు ఎవరు కూడా నాకు హెల్ప్ చేసినట్టుగా నాకు గుర్తులేదు అని చెబుతూ, ఏలయనగా తెస్సలోనికాలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చేసితిరి. అంటే తెస్సలోనికా సంఘాన్ని స్థాపించడానికి పౌలు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా వీరు సహాయం తీసుకొని వెళ్ళి, అంటే వారి ఆయనకు కావలసిన వస్తువులు కావచ్చు, ఆయనకు అవసరమైన ధనం కావచ్చు, ఆ పరిచర్యకు కావలసినటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫిలిప్పి సంఘం నుంచి తెస్సలోనికాకు వెళ్ళి అక్కడ పౌలు పరిచర్య చేస్తుంటే అక్కడ ఆయన అవసరాలు తీర్చారట. చూడండి ఎంత మంచి సర్టిఫికెట్ ఫిలిప్పి సంఘానికి ఇస్తున్నాడో చూడండి. కాబట్టి నేటి క్రైస్తవ సంఘాలు కూడా, క్రీస్తును అనుసరిస్తున్న బిడ్డలు కూడా దేవుని సేవకులైన వారికి సహకరించాలి. వారు పడుతున్న ప్రయాసలో సంఘం కూడా పాలిభాగస్తులు అవ్వాలి. సేవకులు పడుతున్నటువంటి ఆర్థిక సమస్యల్లో కూడా సంఘము ఇన్వాల్వ్ అవ్వాలి. సంతోషములో, దుఃఖములో, బలహీనతల్లో అన్నిట్లో కూడా సంఘ సేవకునితో సంఘము ఇన్వాల్వ్ అయ్యి ఆయనతో ప్రయాణం చేయాలి. అలాగ చేస్తే విస్తారమైన ఫలము ఆ సంఘానికి వస్తుంది. అయితే సేవకుడేమో ఉన్నదానితో సాటిస్ఫై అవ్వాలి. సేవకుడేమో దేవుని సన్నిధిలో దేవుడే నా బలం, యేసయ్యే నా స్ట్రెంత్ అని తనకు తాను తీర్మానం చేసుకొని ఏ పరిస్థితికైనా దేవుడు నన్ను పిలిచాడు గనుక ఆ పిలుపుకు తగిన పోరాటం, పరుగు నేను పరిగెత్తుతాను, విడిచిపెట్టను అని పౌలు వలె ఒక డెసిషన్ తీసుకొని కడుపు నిండి ఉండడానికైనా, ఆకలి కొని ఉండడానికైనా, ఏ విషయంలోనైనా చాలా స్ట్రాంగ్గా సేవకుడు ఉండాలని ఇక్కడ లేఖనం చెబుతూ ఉంది. అదేవిధంగా మాటి మాటికి తెస్సలోనికాకు వచ్చారు మీరు, మాటి మాటికి మీ సహాయాన్ని నాకు అందించారు, సహకారాన్ని అందించారు అంటూ నా అవసరము తీర్చుటకు సహాయము చేసితిరి. నేను ఈవిని అపేక్షించి ఇలాగూ చెప్పుటలేదు కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలనని అపేక్షించి చెప్పుచున్నాను.
ఏదో మీ మీ మెప్పు పొందడానికి ఈవిని అపేక్షించి నేను ఇలాగ చెప్పట్లేదు, మీ మిమ్మల్ని ముఖస్థుతి చేయట్లేదు. మీకు విస్తారమైన ఫలం దేవుని దగ్గర నుంచి మీ అవసరాలు తీర్చబడాలని, మీరిచ్చిన దానికి దేవుడు రెట్టింపుగా మీకు దీవెన రావాలని మాత్రమే ఈ సంగతులు చెప్తున్నాను. కానీ మీరు ఇచ్చారని మిమ్మల్ని ముఖస్థుతి చేయడం అలాంటిది నాకు తెలీదు. మీకు ఆశీర్వాదం కలగాలని ఈ మాటలు చెబుతున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి సేవకునికి సేవకు సహకరించిన, సహాయం చేసిన, మాటి మాటికి సంఘములో సేవకునితో కలిసి ప్రార్థన చేసిన, చిన్న పనైనా పెద్ద పనైనా దేవుని కొరకు జరిగించిన దానికి తప్పకుండా ప్రతిఫలం వస్తుంది. ఆ సేవకుడు ఎవరైతే, ఏ సంఘమైతే, ఏ మనిషి అయితే ఇంట్రెస్ట్గా సేవలో సేవకునితో కలిసి ముందుకు సాగాడో ఆ సేవకుడు వారి కోసం తప్పకుండా ప్రార్థన చేస్తాడు. పౌలు అలాగే చేస్తున్నాడు. మీకు విస్తారమైన ఫలం రావాలని మాత్రమే ఈ మాటలు చెప్తున్నాను అన్నాడు. ఇక ఏమన్నాడంటే, నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. చూడు ఎంత మంచి మాట చెప్తున్నాడు. మీరు పంపించినటువంటి వస్తువులు సువాసనతో ఉన్నాయి అంటున్నాడు. అదేవిధంగా మనోహరమైనటువంటి సువాసన, దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగాలుగా ఉన్నాయట. అందుకనే సేవా పరిచర్యలకు సేవకులకు ఎవరైతే సహాయం చేస్తారో వారు దేవునికి ఇష్టమైన కార్యం చేస్తున్నట్టు, దేవునికి ప్రీతికరమైన కార్యం చేస్తున్నట్టు, ఇస్తున్నటువంటి అర్పణ, చేస్తున్నటువంటి సహాయము, చేస్తున్నటువంటి దేవుని కొరకు పని, ఆ పని దేవుడు ఎలాగన్నా అంటున్నాడంటే సువాసనతో కూడుకున్నటువంటివి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. పౌలు ఫిలిప్పీ సంఘాన్ని గురించి ఏమంటున్నాడంటే, మీరిచ్చిన వస్తువుల చేత నేను ఏమీ తక్కువ లేకుండా చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాను అన్నాడు. కాబట్టి ఏ సంఘమైతే తన సేవకునికి సంతృప్తి కలిగించడానికి అన్ని విషయాల్లో సహకారంగా ఉంటారో ఆ సంఘము బహుగా అభివృద్ధి చెందుద్ది అన్ని విషయాల్లో.
అన్ని విషయాల్లో. ఇంకొక మాట అన్నాడు, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అన్నాడు. అంటే దేవుని మహిమలో నుంచి దేవుడు మీ అవసరాలు తీర్చేటట్టుగా నేను ప్రార్థన చేస్తున్నాను. తీర్చును అని సేవకుని నోట నుంచి ఒక మాట వచ్చేసింది. కాబట్టి కాబట్టి ఫిలిప్పీ సంగమా, మీరు మంచి పని చేశారు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మహిమలో నుంచి ప్రతి అవసరం మీకు తీర్చబడుతుంది. మీరిచ్చిన వస్తువుల చేత నేను హ్యాపీగా ఉన్నాను, మీరు పంపినటువంటి సహాయం చేత నేను నా సేవ పరిచర్యలో హ్యాపీగా ఉన్నాను. అయినా నా క్యారెక్టర్ మాత్రం నేను వదులుకోలేదు. నా స్థితి ఏంటంటే నా స్థితి ఏంటంటే నేను ఏ స్థితిలో ఉన్నా కానీ ఆ స్థితిలో సంతృప్తిగా ఉండ నేర్చుకుని ఉన్నాను అన్నాడు. సేవకుని యొక్క లక్షణమేం ఇది, సంఘం యొక్క లక్షణమేం ఇది. ఇలాగుంటే సేవకుడికి భారం ఉండదు, అదేవిధంగా సంఘానికి కూడా ఆశీర్వాదము కలుగుద్ది. దేవునికి స్తోత్రం. కాబట్టి నీ జీవితంలో సేవా పరిచర్యకు సేవకునితో సహకారంగా ఉంటే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిత్యము ఆశీర్వదిస్తాడు. తన మహిమైశ్వర్యము నుంచి సమస్త అవసరతలు తీర్చి నిన్ను అన్ని విషయాల్లో హెచ్చించి దీవెనకరంగా మార్చునుగాక. దేవునికి స్తోత్రం. దేవుడు తన మాటలు దీవించుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల దేవునికి వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి ఈ మాటల ప్రకారంగా మేమందరము ప్రార్థన చేయనట్లు సహాయం చేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.